Chhattisgarh Bijapur జిల్లాలో ముగ్గురు జవాన్లకు తీవ్ర గాయాలయ్యాయి. బీజాపూర్ జిల్లా టెర్రం పిఎస్ పరిధిలో భద్రతా బలగాలు సెర్చ్ ఆపరేషన్ చేపట్టాయి. భద్రతా బలగాలే టార్గెట్ గా అమర్చిన ఐఈడీలు పేలడంతో ముగ్గురు జవాన్లకు తీవ్ర గాయాలయ్యాయి. చికిత్స నిమిత్తం వారిని జిల్లా ఆసుపత్రికి తరలించారు. ఛత్తీస్గఢ్ బీజాపూర్ జిల్లాలో ముగ్గురు జవాన్లకు తీవ్ర గాయాలయ్యాయి. బీజాపూర్ జిల్లా టెర్రం పిఎస్ పరిధిలో భద్రతా బలగాలు సెర్చ్ ఆపరేషన్ చేపట్టాయి. భద్రతా బలగాలే టార్గెట్ గా అమర్చిన ఐఈడీలు పేలడంతో ముగ్గురు జవాన్లకు తీవ్ర గాయాలయ్యాయి. చికిత్స నిమిత్తం వారిని జిల్లా ఆసుపత్రికి తరలించారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి రవికిరణ్ అడిగి తెలుసుకుందాం. రవికిరణ్.
శ్వేత, ఛత్తీస్గఢ్ బీజాపూర్ జిల్లాలో మావోయిస్టుల దాడిలో ముగ్గురు జవాన్లు అయితే తీవ్ర గాయాలయ్యాయి. బీజాపూర్ జిల్లా టెర్రన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి అటవీ ప్రాంతంలో భద్రతా బలగాలు సెర్చ్ ఆపరేషన్ మొదలుపెట్టి ఈ నేపథ్యంలో ఒకసారిగా మావోయిస్టులు ఎదురుపడడం, ఆ తర్వాతే కాల్పులు, మరోవైపు ఎల్ఈడి పేలడంతో ప్రమాదం సంభవించినట్టుగా చెప్తున్నారు. టారర్ మరియు గుండం మధ్య పోలీసుల లక్ష్యంగా మావోయిస్టులు అమర్చినటువంటి ఎల్ఈడి కూడా పేలి ప్రమాదం సంభవించింది. ఈ సంఘటనలో ముగ్గురు సిఆర్పిఎఫ్ కు సంబంధించిన జవాన్లు తీవ్రంగా గాయపడగా చికిత్స నిమిత్తం స్థానిక బీజాపూర్ ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించారు. దీంతో అటవీ ప్రాంతంలో జల్లెడ పడుతున్న భద్రతా బలగాలు ఇక్కడ ఉన్నటువంటి ఎల్ఈడికి సంబంధించినటువంటి పేలుళ్లు గతంలో కూడా జరిగిన నేపథ్యంలో ముందస్తుగానే ఆ కమాండర్లు అందరూ కూడా ఇప్పటికే అప్రమత్తమయ్యారు. అటవీ ప్రాంతంలో కూంబింగ్కి వెళ్లే వాళ్ళు ముందస్తుగా అన్ని చెక్ చేసుకుని వెళ్లాల్సిందిగా ఇప్పటికే తెలిపిన పరిస్థితి. ఈ ఘటనలో గాయపడిన జవాన్లకైతే ప్రస్తుతం అయితే వైద్యం అందిస్తున్నారు. వారి పరిస్థితి కొంత విషమంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. తీవ్రంగా గాయపడిన వారిని అయితే ప్రస్తుతం జిల్లా ఆసుపత్రికి తరలించారు. తర్వాత ఉన్నత వైద్యం కోసం నారాయణపూర్ లేదా ఛత్తీస్గఢ్ ప్రధాన ఆసుపత్రికి తరలించే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. Shweta.
Right Ravikiran, thank you.